జూన్లో వెస్టిండీస్, యుఎస్ఏ సంయుక్తంగా ఆతిథ్యం ఇవ్వబోతున్న టీ ట్వంటీ ప్రపంచ కప్ సంబంధించిన షెడ్యూల్ను ఐసీసీ తాజాగా అయితే విడుదల చేసింది. మొత్తంగా ఈ మెగా టోర్నీలో ఇరవై జట్లు పాల్గొనబోతుంటే ఇరవై జట్లను నాలుగు గ్రూపులుగా విభజించింది. ప్రతి గ్రూప్ నుంచి కూడా టాప్ టూ టీమ్స్ వచ్చేసి సూపర్ ఎయిట్కు క్వాలిఫై అయితే అందులో నుంచి ఫోర్ టీమ్స్ వచ్చేసి సెమీఫైనల్కు, అందులో నుంచి రెండు టీమ్స్ వచ్చేసి ఫైనల్కి అయితే చేరుకుంటాయి. ఇక గ్రూప్ ఏలో భారత్ ఉండగా భారత్తో పాటు పాకిస్తాన్, ఐర్లాండ్, కెనడా, యుఎస్ఏలు గ్రూప్ ఏలో ఉంటే గ్రూప్ బిలో ఇంగ్లాండ్, ఇంగ్లాండ్తో పాటు ఆస్ట్రేలియా, నమీబియా, స్కాట్లాండ్, ఓమన్ దేశాలు గ్రూప్ బిలో కలవు. అదేవిధంగా గ్రూప్ సికి సంబంధించిన జట్లు చూసినట్టయితే ఇందులో న్యూజిలాండ్, వెస్టిండీస్తో పాటు Afghanistan, Uganda, Papua New Guinea జట్లు గ్రూప్ సిలో ఉన్నాయి. గ్రూప్ డిలో చూసుకున్నట్టయితే సౌత్ ఆఫ్రికాతో పాటు శ్రీలంక, బంగ్లాదేశ్, నెదర్లాండ్స్తో పాటు నేపాల్ జట్లు గ్రూప్ డిలో ఉన్నాయి. ఇక గ్రూప్ దశ మ్యాచ్లు వచ్చేసి ఫస్ట్ జూన్ నుంచి ఎయిటీన్త్ జూన్ వరకు జరగబోతుంటే సూపర్ ఎయిట్ మ్యాచ్లు వచ్చేసి నైన్టీన్త్ జూన్ నుంచి ట్వంటీ ఫోర్త్ జూన్ వరకు జరగబోతున్నాయి. సెమీఫైనల్స్ వచ్చేసి ట్వంటీ సిక్స్త్, ట్వంటీ సెవెంత్ జూన్లలో జరగబోతుంటే ఫైనల్ మ్యాచ్ వచ్చేసి ట్వంటీ నైన్త్ జూన్ జరగబోతుంది. భారత జట్టుకు సంబంధించి షెడ్యూల్ చూసినట్టయితే భారత జట్టు తొలి మ్యాచ్ను ఐర్లాండ్తో ఆడబోతుంది జూన్ ఫైవ్ న్యూయార్క్ వేదికగా. సెకండ్ మ్యాచ్ చూసుకున్నట్టయితే భారత జట్టు పాకిస్తాన్తో ఆడబోతుంది. క్రికెట్ ప్రపంచమంతా ఎంతగానో ఎదురు చూసే మ్యాచ్ ఇది. ఇది జూన్ నైన్త్న న్యూయార్క్ వేదికగానే జరగబోతుంది. భారత జట్టు మూడో మ్యాచ్ను యూఎస్ఏతో ఆడబోతుంది జూన్ ట్వెల్త్న న్యూయార్క్ వేదికగానే. ఇక భారత జట్టు గ్రూప్ దశలో చివరి మ్యాచ్ను కెనడాతో ఆడబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసి ఫ్లోరిడా వేదికగా జరగబోతుంటే ఈ మ్యాచ్ జూన్ ఫిఫ్టీన్త్న జరగనుంది. ఇది టీమిండియాకు సంబంధించిన షెడ్యూల్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.